Praise the Lord. ఈ పెందలకడ ప్రార్థన సమయంకు ఏకీభవించడానికి వచ్చిన మీకు అందరికీ కూడా దేవుని నామంలో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ దినము ఎంతో గొప్ప దినం కదా మనకు. ఆ దేవుడు రాత్రి అంతా కూడా మంచి నిద్రనిచ్చి క్షేమంగా, సజీవంగా, ఆరోగ్యంగా ఈ ఉదయకాలంన మనల్ని ఉంచాడు. అందుకే దేవునికి వందనములు చెల్లించాలి. ప్రతిదినము దేవుడు మనకు ఒక నూతన దినంగా ఇస్తున్నాడు. అనుదినము మన పట్ల ఆయనకు నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది కనుక దేవునికి వందనములు. ఈ దినము ఒక గొప్ప వాగ్దానంతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, ఈ దేశమంతటిలో నీవెక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణముగాను ఇనుప స్తంభంగాను ఇత్తడి గోడలుగాను నీ నీ ఉండునట్లు ఈ దినమున నిన్ను నియమించి ఉన్నాను అన్న మాటలు దేవుడు యిర్మీయాతో చెప్పాడు. అయితే మనకు కూడా దేవుడు ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే నీవు నేను కూడా దేవుని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి వారము. మనం ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ప్రాకారం గల పట్టణంగా ఉంటాము, ఇనుప స్తంభంగా ఉంటాము, ఇత్తడి గోడలుగా ఉంటాము. ఆ విధంగా మనల్ని దేవుడు తయారు చేస్తాడు. మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా ఆయనతో సమా సమాధానం కలిగి, ఆయనతో సహవాసం కలిగి, ఆయన వాక్యంను ఎల్లప్పుడూ ధ్యానిస్తూ ఉన్నట్లయితే దేవుడు మనల్ని గర్భంలో ఉన్నప్పుడే, గర్భంలో ఇంకా మనము పడక ముందే దేవుడు నిర్మించుకున్నాడు, నియమించుకున్నాడు. మనల్ని జగత్తు పునాది వేయబడక మునిపే నియమించుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. మరి మనల్ని ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో ఏర్పాటు చేసుకున్నాడు. ఈ దినము మనము ఈ స్థితిలో ఉన్నామంటే మనము ప్రతి ఒక్కరికి కూడా ఒక ఇత్తడి గోడలుగా ఉండాలి, ఇనుప స్తంభాలుగా ఉండాలి, ప్రాకారం గల పట్టణంగా ఉండాలి. ప్రాకారం గల పట్టణము అంటే ఒక సెక్యూరిటీ అనేది ఉండే పరిస్థితి అన్నమాట. అలాగే ఇనుప స్తంభము, ఇత్తడి గోడలు అనేవి చాలా బలమైనవి. అయితే మనము ఎలా ఉండాల ఉంటామంట అంటే మనము ప్రాకారం గల పట్టణంగా ఉంటాము. అంటే మన చుట్టూ కూడా దేవుడే తన సెక్యూరిటీని ఉంచుతాడు, దేవుడే మనకు సెక్యూరిటీగా ఉంటాడు. మనము అలాంటి ప్రాకారము కలిగినటువంటి వారం ఉంటా అయి ఉంటాము. యెషయా గ్రంథంలో కూడా దేవుడు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. నేను నిన్ను నా అరచేతులలో చెక్కుకొని ఉన్నాను, నీ ప్రాకారములు నా ఎదుట ఉన్నవి అని చెప్పబడింది. అంటే దేవుడు మన ప్రాకారములతో సహా మనల్ని తన సెక్యూరిటీలో ఉంచుకున్నాడు, తన ఆధీనంలో ఉంచుకున్నాడు. కాబట్టి మనకు దేవుడు ఎంతో గొప్ప రక్షణను ఇస్తున్నాడు. అలాగే మనము ఇనుప స్తంభంగాను ఇత్తడి గోడలుగాను అంటే బలమైన వారుగా ఉంటామన్నమాట. అలాంటి గొప్ప శక్తిని దేవుడు, అది ఎక్స్ట్రాడినరీ స్ట్రెంగ్త్ అన్నమాట. అది అది ఎలాంటి ఒత్తిడికి కూడా తల ఒగ్గదు, ఎలాంటి బలానికి అంటే ఎక్స్టర్నల్గా వచ్చే ఏ బలమైన మన మీద ప్రయోగించబడితే వాటినన్నిటి కూడా తట్టుకోగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ఇత్తడి, ఇనుము, ఇవి రెండు కూడా చాలా స్ట్రాంగ్ మెటీరియల్స్ కదా. అలాంటి మెటీరియల్స్గా మనల్ని ఉంచుతాడు అని దేవుడు మనకు చెప్తున్నాడు. ఎందుకు యిర్మీయాకు ప్రత్యేకించి ఎందుకు చెప్పాడు అంటే, యిర్మీయా ఒక విలపించే ప్రవక్త కదా. ఆయన అనేకమైన సమస్యలను తాను ఎదుర్కోబోతున్నాడు. అతను జీవితకాలం అంతా కూడా ఎంతగానో అనేక మందికి వాక్యం ప్రకటిస్తూ ప్రకటిస్తూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఏ విధంగా కూడా ఎవరు మార్పు చెందలేదు. పైగా అత అతన్నే చాలా హింసించడం జరిగింది. అయితే దేవుడు అది ఏ ఆ విషయంలో దేవుడు అతనికి బలమైన దృఢమైన ఒక నిశ్చలమైనటువంటి విశ్వాసమును, నిశ్చలమైనటువంటి ఆ స్ట్రెంగ్త్ను, బలాన్ని దేవుడు ఇస్తున్నాడు. ఎందుకంటే అవన్నీ కూడా అతడు ఎదుర్కోవాల్సి ఉన్నది కాబట్టి దేవుడు ఆ విధంగా యిర్మీయాను ఎంచుకున్నాడు. మరి మనము మన జీవితాలలో కూడా మన మనం ఎదుర్కొనేటువంటి పరిస్థితులన్నింటిలో కూడా దేవుడు మనకు ఆ విధంగా కాపుదలగా ఉంటానని చెప్తూ మనము ఇత్తడి గోడలుగాను ఇనుప ఇనుప స్తంభంగాను ఉంటాము అని చెప్తున్నాడు. అంటే మనం ఈ లోకంలో ఎలాంటి ఒత్తిడులు ఎదుర్కొన్నప్పటికీ కూడా, నిందలు, అవమానాలు, హింసలు, భయంకరమైనటువంటి పరిస్థితులు, సమస్యలు ఏవి మనల్ని ఎదుర్కొన్నా కూడా మనం వాటినన్నిటిని కూడా ధైర్యంగా ఎదుర్కొంటాము అనే ఒక గొప్ప వాగ్దానం దేవుడు మనకిస్తున్నాడు. అయితే మనము యిర్మీయాలాగా, యిర్మీయా ఏ విధంగా అయితే దేవునితో కంప్లీట్గా దేవునితోనే సహవాసం కలిగి ఉన్నాడు, దేవునితో మాట్లాడుతూ ఉండేవాడు, దేవుని యొక్క ఆజ్ఞను శిరసావహించేవాడు, దేవుడు ఈ మాట చెప్పు అంటే చెప్పేవాడు. ఆయనకు ఎంత అంటే దుఃఖం వచ్చేది, అయినప్పటికీ కూడా అతడు ఏ వా ఏ మాత్రం కూడా వెనుకాడకుండా దేవుడు చెప్పిన పని అంతా కూడా చేశాడు. కాబట్టి దేవుని యొక్క ఈ గొప్ప వాగ్దానంను బట్టి దేవునికి మనం స్తుతులు చెల్లిద్దాం. మన జీవితంలో కూడా ఒకవేళ మనం అలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చినప్పటికీ కూడా దేవుడు మనల్ని ఆ విధమైనటువంటి ఇనుప స్తంభాలుగా, ఇను ఇత్తడి గోడలుగా ఉండ ఉంచుతాడు. అంతేకాకుండా మన ప్రాకారములన్నీ కూడా ఆయన అధీనంలో ఉన్నాయి కనుక మన చుట్టూ ఒక గొప్ప ప్రాకారం ఉన్నది, అడ్డుగా ఉన్నది. ఏ శత్రువులు కూడా మన పైన విజయం సాధించలేరు, ఏ శత్రువు కూడా మనల్ని తాకలేరు. ఆ విధంగా దేవుడు మనల్ని కాపాడుతాడు. ఈ గొప్ప ధన్యకరమైనటువంటి వాగ్దానం బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. మరి ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధమైన దేవ, నేటి ఈ వాగ్దానమును బట్టి నీకు వందనములు తండ్రి. ప్రతి వాగ్దానంను మేము చదివినప్పుడు, విన్నప్పుడు ఎంతో సంతోషపడతాము. మా తండ్రి దేవ, మా ఈ వాగ్దానం వెనుక ముందు ఉన్నటువంటి సందర్భాన్ని కూడా మేము గమనిస్తున్నాము. అయితే తండ్రి, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప వాగ్దానం మేము కూడా ఆ విధంగా ఉంటామని తండ్రి, మీరు మమ్ములను ఆ విధంగా వాడుకుంటారని చెప్తున్నందుకే నీకు వందనములు. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నందుకే వందనములు తండ్రి. నీవు మమ్మల్ని ప్రతిష్ఠించినందుకు వందనములు. మమ్ములను నీవు జగత్తు పునాది వేయబడక మునిపే ఏర్పరచుకున్నావు కదా. అంతేకాదు ప్రభా, మమ్ములను ఒక్కొక్కళ్ళను కూడా ఒక ప్రత్యేక సృష్టిగా సృష్టించావు. మేము నీవు చేసిన పని అయి ఉన్నాము తండ్రి. మేము మేమేం చేయవలనని నీవు మా కొరకు సిద్ధపరిచావో ఆ సత్క్రియలను చేయడానికి మేము నీ చేత సృష్టించబడిన నీ చేతి పని అయి ఉన్నాము కనుక నీకు వందనములు తండ్రి. మా ప్రభా, మాకు నీ యొక్క ప్రణాళిక తెలియజెప్పమని ప్రార్థిస్తున్నాం. ఈ లోకంలో మేము చేసిన ప్రతి పనిలోనూ మేము నీకు ఇష్టమైన వారిగా ఉంటూ నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో మేము ఏ వృత్తిలో అయినా కూడా ఉన్న ఉన్నప్పటికీ కూడా తండ్రి, మా ప్రతి పనిలో కూడా మేము నిన్ను మహిమపరిచి పరచువారిగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవు యిర్మీయాను ఎంతో బలమైన వ్యక్తిగా నిలబెడుతున్నావు కదా. అదేవిధంగా తండ్రి, మరి ఆ మాకు ఏ పని నీవు అప్పగిస్తున్నావో ఆ పనిని మేము చక్కగా చేయగలగడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా అధికారుల యొద్దైనా, వారి ముందైనా, మా కొలీగ్స్ ముందైనా, మామూలు వ్యక్తుల వద్ద ఎవరి యొద్ద ఉన్నప్పటికీ కూడా మేము ధైర్యంగా మాట్లాడవాలని నీవు కోరుతున్నావు తండ్రి. ప్రభా, నీవు మమ్మను ప్రాకారములు గల పట్టణం వలె నియమిస్తుంటున్న నియమిస్తున్నందుకే నీకు వందనములు. మా ప్రభా తండ్రి, ప్రాకారములు అంటే ఎంతో బలంగా ఉంటాయి కదా. నీవు మమ్మను నీ అరచేతిలో చెక్కుకొని ఉన్నందుకు నీకు వందనములు. మా ప్రాకారములు కూడా నీ ఎదుట ఉన్నాయి. ఒకసారి తండ్రి ఎంతగానో మా ఆ ఊహించుకుంటేనే తండ్రి మాకెంతో అద్భుతంగా ఉంది ప్రభా. కానీ అది నిజం కదా తండ్రి. నీవు మాకు ఆ విధమైనటువంటి కాపుదలను ఎప్పుడూ ఇస్తున్నావు తండ్రి. నీకు వందనములు చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మమ్ములను ఇనుప స్తంభంగాను ఇత్తడి గోడలుగాను నియమించుటకు నియమించినందుకు నీకు వందనాలు మా తండ్రి. ఈ గొప్ప బలమైన వారిగా మమ్మను చేస్తున్నందుకు తండ్రి, ఎలాంటి కష్టములు వచ్చినా, మా శత్రువులు మాతో యుద్ధము చేసిన తండ్రి, మేము ప్రతిదాన్ని కూడా మేము ఎదుర్కొనే కృపను మాకు దయచేస్తున్నందుకే నీకు వందనములు. నీవు మా కొండ కోట అయి ఉన్నావు తండ్రి. మా కేడెం నీవే. నీ ఆశ్రయంలో మేముంటే మాకు భయం లేదు. నీవు మా ప్రక్కన ఉంటే, మా పక్షంలో ఉంటే యుద్ధంలో జయము మాదే తండ్రి. నీవు మా దేవుడవు కనుక యుద్ధము యెహోవాదే అని మేము ధైర్యంగా చెప్పగలం తండ్రి. మా ఈ దినమంతా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ జీవితంలో మేము చేస్తున్నటువంటి ప్రతి పనిలో మాకు తోడైండము. మమ్ములను తండ్రి మీరు కాపాడుతున్న విధానాన్ని బట్టి నీకు వందనములు. మా జీవితంలోనైనా ఉద్యోగ జీవితంలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయం తండ్రి. దినదినము మా ప్రయాణంలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి మా దేవా ప్రభా. విద్యార్థులను దీవించండి, వారికి చక్కటి ఆరోగ్యం అనుగ్రహించండి, మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. మరి ఎంతోమంది పబ్లిక్ పరీక్షలకు ప్రిపేర్ అవుతుండగా వారికి కావాల్సిన మంచి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తులను అనుగ్రహించి చక్కటి ఉత్తీర్ణత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరికి విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి, వారి ఎదుట అనేక మార్గములు తెరవండి ప్రభా. వారిలో ఉన్నటువంటి ఆ పిరికితనాన్ని తీసివేయండి ప్రభా. కృంగుదలలో నుంచి వాళ్ళని లేవనెత్తండి తండ్రి. నిరాశ నిస్పృహలకు గురి కాకుండా ప్రభా మరి సరైనటువంటి మార్గం ఎంచుకొని ఆ విధంగా ముందుకు సాగడానికి వారికి సహాయం దయచేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. మా దేవ, మా ప్రభా తండ్రి, వివాహ ప్రయత్నములు చేస్తూ నైనా మరి సఫలత ఇంకా చెందుకోలేకుండా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి. ప్రతి ఒక్కరికి నైనా నీవు ఏర్పాటు చేసినటువంటి సంబంధమును త్వరగా చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి నాయన ప్రభా నాయన వారికి చక్కటి సంతానం అనుగ్రహించు తండ్రి. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. మా ప్రభా తండ్రి, ఆశగల ప్రాణం తృప్తిపరిచే దేవుడవు తండ్రి, మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవ. ఇంకా నాయన మరి ఎవరెవరైతే అప్పుల బాధలోనూ ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారో వారిని అందరినీ కూడా లేవనెత్తండి, వారికి మీ సహాయం అను అనుగ్రహించండి దేవా. నీవు గొప్ప దేవుడు తండ్రి, ఎంతగానో కాపాడుతున్నటువంటి దేవుడు, సరిచేసే ప్రతి పరిస్థితిని కూడా బాగు చేసే దేవుడు తండ్రి. నీ యొక్క కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాలలో ఉన్నటువంటి సమస్యలను తీర్చండి మా ప్రభా. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి మా తండ్రి దేవా. కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయి మరి వారిలో ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. మరి ఏ కుటుంబం కూడా నైనా విచ్ఛిన్నమైపోవడానికి వీలు లేదు తండ్రి. సాతాను శక్తులను యేసునామములో బంధిస్తున్నాము మా ప్రభా. నాయన గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా దేవా. అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దర్శించండి తండ్రి. వారికి ఉన్నటువంటి ప్రతి అనారోగ్యమును తొలగించండి మా తండ్రి దేవా. ఎంతగానో ప్రభా బాధపడుతున్నారు ప్రభా, వేదన పడుతున్నటువంటి వారు తండ్రి ప్రభా, వారి మూలంగా నన్ను కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా మరి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు తండ్రి. ఆర్థికమైన ఇబ్బందులు కూడా ఎదుర్కొంటుండగా నాయన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరూ స్వస్థపడి త్వరగా ఇళ్ళకు చేరునట్లుగా సహాయం చేయండి. ఈ దినం ఆపరేషన్లు జరుగుతున్నటువంటి వారిని, మరి కీమోథెరపీలు, డయాలసిస్లు జరుగుతున్నటువంటి వాళ్ళని మీరు దీవించి వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి దేవా, ఎవరెవరైతే నాయన మరి అనేకమైన బాధాకరమైనటువంటి వేదనలతో, వేదనాభరితమైన జబ్బులతో ఉన్నారేమో ప్రభా, అలాంటి వారిని తండ్రి కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి ఉపశమనం త్వరగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీ యొక్క కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. డాక్టర్లను, నర్సులను దీవించండి. వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి, మంచి జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశం దీవించడానికి అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ మీరు ఎరుగుదురు తండ్రి.
తండ్రి ప్రతి పరిస్థితిని బాగు చేయం తండ్రి. మీరు ఇన్వాల్వ్ అవుతున్నందుకే నీకు వందనములు. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభానైనా మా దేశం పైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. ఎంతో భయంకరమైన పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాము ప్రభా. అనేక చోట్లనైనా హింసలు, దాడులు ప్రభా, మరి క్రైస్తవులపై జరుగుతున్నటువంటి హింసాకాండలు తండ్రి, చర్చిలపై దాడు దాడులు అన్నీ మీరు చూస్తున్నారు. అయితే ప్రభా సమస్తం నీ చేతిలో ఉంచుకున్నందుకే నీకు వందనములు తండ్రి. ప్రభా ప్రతి పరిస్థితిని కూడా మీరు సరి చేయగలిగిన శక్తిమంతులు అయినా తండ్రి అంత్య దినములలో తండ్రి మేము ఇవన్నీ భరించవలసి ఉన్నదేమో. ఆ విషయంలో తండ్రి మీరు మాకు కావాల్సినటువంటి గొప్ప ధైర్యం అనుగ్రహించండి. అవును ప్రభా, మీరు మమ్మల్ని ఇనుప స్తంభంగాను ఇత్తడి గోడలుగాను చేశారు కదా, నీకు వందనములు. బలముగా మరి మేము వాటిని అన్నింటినీ కూడా ఎదుర్కోగలిగిన కృపను మాకు దయచేయం. అపవాదిని ఎదిరించడానికి సహాయం చేయండి, ఓడించడానికి సహాయం చేయండి ప్రభా. మమ్మల్ని ప్రాకారం గల పట్టణంగా మాకు ఒక సెక్యూరిటీని మీరు ఇస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, నిన్ను ఎరగని ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి. రక్షణ లేని ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించడం కృప చూపించండి తండ్రి. మా తండ్రి దేవా, మరి భయంకరమైన వ్యసనములకు గురైనటువంటి ప్రతి ఒక్కరికి విడుదల యేసు నామంలో కలుగును గాక. నీకు సమా సమస్తము సాధ్యం తండ్రి. దేవా ప్రభా, ఏ ఒక్కరు నశించిపోకుండా తండ్రి మీరు కాపాడండి. ప్రతి ఒక్కరికి వాక్యం చేరునట్లుగా సహాయం చేయండి. ప్రతి ఒక్కరు వాక్యం అంగీకరించినట్లుగా తండ్రి వారి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నీకే సమస్తమును సమస్త ఘనత మహిమ ప్రభావం ఆరోపిస్తూ నీకు అప్పగిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించి ఎవరెవరు ఎలాంటి సమస్యలలో ఉన్నారో ఆ సమస్యలన్నిటి నుంచి కూడా విడుదల యేసు నామంలో జ కలుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.